Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Andhra Pradesh liquor scam అనుకున్నట్టుగానే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెర వీడుతోంది. అప్రూవర్లుగా మారిపోయారు. ఆ రోజులో ఏపీబీసీఎల్, అదే ఏపీఎస్బీసీఎల్ ఏదైతే ఉందో, Andhra Pradesh State Beverage Corporation Limited ఏదైతే ఉందో దానికి పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి అలాగే అధికారి సత్యప్రసాద్ ఇద్దరు కూడా అప్రూవర్లుగా మారిపోయాము అంటూ కోర్టులో పిటిషన్ వేశారు. విచారణకి సక్రమంగా మేము సహకరిస్తున్నాము, అందువల్ల మమ్మల్ని అప్రూవర్గా మారేందుకు అవకాశం ఇవ్వండి అని చెప్పి కోర్టులో పిటిషన్లు వేశారు. పిటిషన్కి సంబంధించి సిట్ వాళ్ళు కూడా సానుకూలంగానే స్పందిస్తున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. కోర్టు వారికి రేపు మాపు కౌంటర్ ఇచ్చి పూర్తి స్థాయిలో వివరాలు ఇవ్వడానికి కొద్ది రోజులు పడుతుంది, మాకు సమయం ఇవ్వండి అని కోర్టు వారిని సిట్ కోరడం జరిగింది. అలాగే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి వాసుదేవరెడ్డి డే వన్ నుంచి కూడా క్లియర్ అయిపోయే వరకు ఎలా జరిగింది, తర్వాత జరిగినటువంటి కథా కమామిషు వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో బయట పెట్టడానికి, అలాగే మాకు బెయిల్ కూడా ఇవ్వండి అని చెప్పి అప్రూవర్లుగా మారి మారిన నేపథ్యంలో మాకు బెయిల్ ఇవ్వండి, మేము సిట్కి సంపూర్ణంగా సహకరిస్తున్నాము అని చెప్పి బెయిల్ తీసుకునేటువంటి ప్రయత్నం కూడా వీళ్ళు చేస్తున్నారు అనేది తెలుస్తోంది. అసలు వీళ్ళిద్దరు ఎక్కడి నుంచి వచ్చారు? రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే, అంటే ఒక ఆనవాయితీ ఉంటుంది, రాజశేఖర్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరికి చూసుకుంటే ఒక సారూప్యంలో ఆనవాయితీ ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి గారు రెండుసార్లు ప్రమాణ స్వీకారం చేసే టైంకి, సరే ఆయన ఆరేళ్లే పదవిలో ఉన్నారనేది వేరే విషయం, ఉన్న టైంలోనే ఎక్కడ లేనటువంటి వాళ్ళని డెప్యుటేషన్ మీద అసలు ఐఏఎస్ కాకపోయినా సరే, ఐఏఎస్ క్యాడర్ కాకపోయినా సరే తీసుకొచ్చేసి కీలకమైనటువంటి పదవులు ఇచ్చేయడం. అందులో భాగంగానే మనం చూసాం, గతంలో ఇండియన్ మెడికల్ కౌన్సిల్కి సంబంధించి సిబిఐ కేసులు ఎదుర్కొన్నటువంటి వ్యక్తిని, తర్వాత ధర్మారెడ్డిని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పెట్టేసుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ వాసుదేవరెడ్డిని చూసుకుంటే కనుక రైల్వేల నుంచి డెప్యుటేషన్ మీద తీసుకొచ్చారు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకేముంది, మన రెడ్డే కదా, మనవాడే, మన బంధువే, దూర బంధువే ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టేసేయండి, మనకి నాన్నగారికి నాకు కూడా నమ్మకమైనటువంటి బంటులా ఉంటారు అని చెప్పి తీసుకొచ్చి దీంట్లో పెట్టేశారు. పూర్తిగా స్టడీ చేయించినటువంటి పాలసీతోటి లిక్కర్ని పబ్లిక్ పాలసీగా చేసేశారు. అంటే ప్రైవేట్ షాపులు ఇవన్నీ లేకుండా పూర్తిగా ప్రభుత్వమే నడుపుతుంది. అలాగే డిస్టిలరీలు ఎవరివి ఏంటి అనేది, పర్సనల్ ల్యాప్టాప్లు, ప్రైవేట్ లెడ్జర్లు, అసలు డిస్టిలరీలకు సంబంధించి స్టాక్ ఎంత ఉంటుంది, ఎంత ఇన్ అవుతుంది, ఎంత అవుట్ అవుతుంది, ప్రొడక్షన్ ఏం జరుగుతుంది, కెమికల్స్ ఏవి వాడుతున్నారు, వీటన్నిటి లెక్కాపత్రం ఏదనేది మనకి కనిపించదు, ఏది కనిపించదు. వాళ్ళు ఇచ్చిన ప్రింట్అవుట్లు మాత్రం బయటకు ఉంటాయి, కానీ ఒరిజినల్గా వెనకాల జరిగేది వేరు. సో ఇవన్నీ కల్తీ లిక్కర్ కావచ్చు, అలాగే ఈ క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో, క్యాష్ ట్రాన్సాక్షన్స్, క్యాష్లెస్ కాదు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తిగా కర్త కర్మ క్రియలందరూ చాలా అందులోనే ఉన్నారు అనేది తెలుస్తున్నటువంటిది. సో సెప్టెంబర్ పదమూడు రైల్వేల మీద పనిచేస్తున్నటువంటి ఈయన్ని డెప్యుటేషన్ మీద తీసుకొచ్చి తర్వాత డిస్టిలరీల కమిషనర్గా కూడా ఈయన్ని అపాయింట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ నియామకాలవన్నీ కూడా జరిగాయి. అలాగే సత్యప్రసాద్ అనేటువంటి వ్యక్తి రెవెన్యూ ఎక్సైజ్ శాఖలో ఉండేవారు. మిథున్ రెడ్డి ఐఏఎస్ ప్రమోషన్ తోటి, ఐఏఎస్ హామీతోటి, ప్రమోషన్ హామీతోటి ఈ డిపోల సరఫరాలు, గవర్నమెంట్ రీటైల్ అవుట్లెట్ల అమ్మకాలు నియంత్రించి ఆ కిక్ బ్యాక్స్ ఎలా ఉంటాయి ఏంటి అనే దాని మీద ఈయనే మొత్తం సూత్రధారిగా పనిచేశారు. సో ఇక్కడ మిథున్ రెడ్డి పాత్ర కనిపిస్తూనే ఉంది కదా. సత్యప్రసాద్ మిథున్ రెడ్డి మనిషి అయితే వాసుదేవరెడ్డి జగన్మోహన్ రెడ్డి మనిషి. సో వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ కలిసి ఒక ముఠాగా ఏర్పాటు చేసినటువంటిదే ఆంధ్రప్రదేశ్లో liquor scam one point two. ఇది కల్తీ లిక్కర్కి సంబంధించింది కాదండి, ఇది కేవలం నగదు అమ్మకాలు ఏవైతే ఉన్నాయో నగదుకి మాత్రమే అమ్మకాలు ప్రభుత్వ షాపుల్లో, వాటికి సంబంధించినటువంటి స్కామ్. ఎంతవరకు కిక్ బ్యాక్లు డిస్టిలరీ నుంచి ఎలా వస్తాయి కమిషను, ఐదు రూపాయలతో తయారు చేయించి రెండు వందల రూపాయలకు అమ్మడం అంటే నూట తొంభై ఐదు రూపాయలు లాభం ఎలా తీసుకోవచ్చు, దాంట్లో ప్రభుత్వానికి ఎన్ని పైసలు పడేయాలి, మనం ఎంత వాడుకోవాలి, తర్వాత కన్జ్యూమర్స్ దగ్గర నుంచి, వినియోగదారుల దగ్గర నుంచి ఏ విధంగా క్యాష్తో మాత్రమే ఓవరాల్గా ఐదేళ్లలో వాళ్ళు వసూలు చేసింది డిజిటల్ ట్రాన్సాక్షన్ పేరు మీద వచ్చింది, పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక తొమ్మిది షాపులు ఎన్నో పెట్టారు, దాని మీద వచ్చింది అంతా కలుపుకుంటే కేవలం ఒక ఆరు వందల కోట్లు ఎంతో ఐదేళ్లలో. అది కూడా ఏంటి, చాలామంది సార్ మా దగ్గర ఇక్కడ సరుకు వెళ్ళట్లేదు ముందుకి, మీరేమో టార్గెట్లు పెడతారు, వాటన్నిటిని పంపించాలంటే మేము డిజిటల్ కూడా పెట్టుకోవాలని బలవంతంగా డిజిటలైజ్ చేసిన ట్రాన్సాక్షన్స్ కొన్ని, మిగతా అంతా క్యాష్ తోటే ఎక్కడికి వెళ్ళినా సరే. సో ఇదంతా ఎక్కడికి పోయింది ఏంటనే దాంట్లో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు వాసుదేవరెడ్డి అండ్ సత్యప్రసాద్. ఇప్పుడు వీళ్ళిద్దరూ మాకు ఇక ఈ తలకాయ నొప్పులొద్దు, మేము అప్రూవల్గా మారిపోతాం అని కోర్టుకు పెట్టుకున్నారు. సిట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వడానికి ప్లస్ ఇంకా దాని మీద కౌంటర్ అఫిడవిట్ ఇవన్నీ దాఖలు చేయడానికి, మిగతా సమాచారం ఇవ్వడానికి కాస్త సమయం అడిగారు. సో వీళ్ళు ఎలా చేసుకుంటూ వచ్చారు ఏంటి అనేది చూస్తే మొత్తం అంతా కూడా ప్రలోభాలకు గురి చేయడం. జత్వానీ కేసులో కూడా చూడండి, విశాల్ గున్నిని తీసుకెళ్ళి నీకు కూడా నేను సెటిల్ చేస్తాం, నీకు డీజీ ప్రమోషన్ మేము ఇస్తాము అని చెప్పి ఆయన ఆశపెట్టాడు. అక్కడి నుంచి ఆయన బాంబే టీం తీసుకెళ్ళి ఎలా చేశారు చూసాం. పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, తర్వాత సిఐడి సంజయ్, వీళ్ళందరూ అందరికీ కూడా ఏంటంటే ఇంకేముంది మీకు ప్రమోషన్లే, మీ అందరికీ ప్రమోషన్లే. ఇవి పిఎస్ఆర్ ఆంజనేయులు మీ వీళ్ళ సంగతి మనకు తెలియదు కానీ విశాల్ గున్ని గురించి మాత్రం చాలా మంచి పేరు ఉంది, చాలా మంచి పేరు ఉంది. కాకినాడ ఎస్పీగా పనిచేసినప్పుడు, ఈస్ట్ గోదావరిలో పనిచేసినప్పుడు, తర్వాత పల్నాడులో పనిచేసినప్పుడు ప్రతి ఒక్క చోట ఆయనకి చాలా మంచి పేరుంది. యువకుడు చాలా చక్కగా చేస్తాడు, నిబద్ధతతో ఉన్నటువంటి వ్యక్తి అని. ఆఖరికి ఆ నిజాయితీ కూడా వీళ్ళ అవినీతి ముందు ఓడిపోయింది. ఏమైంది ఈరోజు? ఖాళీగా వీఆర్లో కూర్చున్నాడు, ఎఫిషియంట్ ఆఫీసర్. ఒక అవకాశం ఇస్తే బాగుంటుందేమో విశాల్ గున్ని లాంటి వాళ్ళకి ఒక అవకాశం ఇస్తే బాగుంటుందేమో, ఎందుకంటే అలాంటి వాళ్ళ డిపార్ట్మెంట్కి చాలా అవసరం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అయినప్పటికీ కూడా చాలా అవసరం అలాంటి వాళ్ళు.
కానీ వీళ్ళు చేసినటువంటి పనులకి ఇబ్బంది పడి చాలామంది విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అండ్ పోలీస్ వ్యవస్థ మొత్తం భ్రష్టు పట్టిపోయింది ఈ కేసులు వీటితోటి. సేమ్ అలాగే ఇక్కడ లిక్కర్కి సంబంధించి కూడా ఉన్నత స్థాయిలో పనిచేసుకోవాల్సినటువంటి అధికారులు వీళ్ళని తీసుకురావడం, మన అనుకోనో లేదంటే కులం అనో ఇంకోటో ఏదో ఒకటి పెట్టుకొని ప్రలోభాలకు గురి చేసి ఆ ప్రమోషన్లు ఈ ప్రమోషన్లు అనడం చేసుకోవడం ఏమవుతుంది, వాళ్ళతో పనిచేసినటువంటి వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కోర్టు మెట్లు ఎక్కాల్సి వస్తుంది కదా. ఈరోజు చూస్తూనే ఉన్నాంగా, ఫైన్ ఎగ్జాంపుల్స్ అనేవి ఉన్నాయిగా. అది చూసి కూడా మిగతా అధికారులు ఎందుకని అంటే ఆ ఏముందిలే కోర్టుల్లో కేసులు ఎలా నలుగుతూనే ఉంటాయి నలుగుతూనే ఉంటాయి, ఆ పాటికి మనం రిటైర్మెంట్ వచ్చేస్తుంది, రిటైర్ అయిపోతాం, మన పెన్షన్లు భత్యాలు ఇవన్నీ కూడా మనకి యాజ్ it is వచ్చేస్తే మనమే పెద్ద కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదు, ఎప్పుడో ఒకసారి లాయర్ వెళ్తే సరిపోతుంది. ఇందులో ఉండిపోయి లొంగిపోతున్నారేమో అనిపిస్తుంది. ఏమంటారు? అప్రూవల్గా మారిన వీళ్ళ దగ్గర నుంచి ఇక కీలక దశకు చేరుకున్నట్టేనా? కింగ్ పిన్ దగ్గరికి వెళ్ళబోతున్నట్టేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.